హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చల్ల చల్లగా మంచి క్లైమేట్, చక్కగా వంకాయ బజ్జీ వేసి చూపిద్దామని చెప్పి నా స్టైల్లో వేస్తున్నాను. మీ స్టైల్లో ఏమన్నా వేసి ఉంటే కామెంట్లో తెలపండి, ఓకేనా బంగారం? నా స్టైల్లో మీకు చూపిస్తా రండి. ఇగోరా అర కేజీ నల్ల వంకాయలు, ఓకేనా? బజ్జీకి నల్ల వంకాయ వేసుకుంటేనే పట్టు ఉంటుంది తెల్ల వంకాయ కన్నా, ఓకేనమ్మా? ఇదిగో అరకిలో వంకాయలు నాలుగు బాతులు కోసుకోండి ఇలాగా. ఇదిగో అరకిలో వేసుకున్నాను శనగపిండి, ఓకేనమ్మా? ఇదిగో కొద్దిగా వరిపిండి, సోడా, వంట సోడా, కొద్దిగా చింతపండు రసం. అది మీకు ఇదే చూపిస్తాను చూడండి. ఇదిగో చింతపండు గుజ్జు ఇలా తీసుకోండి చక్కగా. ఇదిగో అంతే, లోన పుల్లగా రావడానికి ఫ్లేవర్ ఏమీ కాదు, అప్పుడు లోన బాగుంటుంది. ఇలాగా ఇందులో ఏమీ పెట్టక్కర్లేదు. ఉప్పులో కడుక్కోండి వంకాయలు, నానబెట్టుకోండి ఉప్పు నీటిలో, బాగుంటుంది. వామ్ వేయలేదు అనుకోకుండా అమ్మ, వంకాయ బజ్జీలు వామ్ వేయరు, ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, తప్పు లేదు, మేము వేసుకోం బంగారం. అది అంటే మన ఇంట్లో తినరు. ఇలా అన్నమాట అమ్మ. కొద్దిగా వరిపిండి వేసుకుందాం. వరిపిండి వేస్తాం వల్ల కొంచెం చక్కగా ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా వంట సోడా వేసుకుందాం, ఓకేనమ్మా? ఓ స్పూన్ కారం వేసుకుందాం, కారం సాల్ట్ వేసుకుందాం. వంకాయ కదా చిక్కగా కలుపుకోండి అమ్మా, పట్టుకుంటుంది, బాగుంటుంది చక్కగా. క్లైమేట్ చల్లగా ఉంది, తుఫాన్ అంట. ఏంటో సంవత్సరానికి ఆరు సార్లు వస్తున్నాయి తుఫాన్లు మనకు ఆంధ్ర రాష్ట్రంలో. అన్నీ గడిచినోడు బాగానే ఉంటుంది, ఏమీ లేనివాడే కడుపులో కళ్ళెట్టి పడుకోవాలి. ఏం చేస్తాం, బిజినెస్లు లేవు, వ్యాపారాలు లేవు, అనారోగ్యాలు వచ్చేస్తున్నాయి. అది మనకేమన్నా బిజీగా ఉందంటే హాస్పిటల్ ఒకటే బిజీగా ఉంది. అది ఓకేనమ్మా. ఓకేనమ్మా, చక్కగా వంకాయ బజ్జీ రెడీ. చిన్న మూకుడు పెట్టుకోండి. చిన్న మూకుడు పెట్టుకున్నారనుకో నూనె వేస్ట్ అవ్వదు. అది నాలుగు వంకాయలు పడతాయి, లేకపోతే లేదంటే మూడు పడతాయి. అది నల్ల వంకాయ అనుకో సూపర్ ఉంటుంది. ఒకసారి పచ్చిగా వేపేసుకుని రెండోసారి మళ్ళీ వేయించుకోండి ఒకవేళ కొంచెం రోస్ట్గా కావాలనుకుంటే. ఓకేనమ్మా, అంతే. నాలుగు పట్టినాయి, నాలుగు సరిపోతాయి. ఓకేనమ్మా. అదిగో రెండోసారి వేయించుకుందాం. మంచి గోల్డ్ కలర్ వస్తుంది. ఇలా తీసుకుని మళ్ళీ వేసుకుని అది క్లైమేట్ని బట్టి మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, వంకాయ బజ్జీ. ఇంట్లో వంకాయలు ఉన్నాయి కాబట్టి వంకాయ, మిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి, లేకపోతే అవి కూడా చూపిస్తున్నప్పుడు నాలుగు, అందుకని. ఓకేనమ్మా, మళ్ళీ వేయించుకుందాం. ఇవి తీసేసి మళ్ళీ ఒకసారి వేపుకుంటే చక్కగా వస్తుంది. ఓకే, సిమ్లోనే పెట్టుకోండి అమ్మా. ఇప్పుడు అవి చేసుకుందాం. చక్కగా ఉడితే నల్ల వంకాయ మూలాన్ని. కంగారు పడకండి, మన ఇంట్లో పనే కదా. అందరూ పుడతా నేర్చుకోం, అయ్యే వస్తాయి. నాకు రాదు, మా అమ్మ చేస్తుంటే చూసి నేర్చుకున్నాను. అదిగో మా మరదలు గారు నవ్వుతుంది. అన్నీని పెద్ద పాపలు కొట్టండి కర్ణాటకలో మా మేనమామది. అలా సంపాదించాడు ఆయన ఒక యాభై ఎకరాలు. అందుకే అత్తమాని కర్ణాటక కర్ణాటక అంటాం. అంతేనమ్మా. మళ్ళీ రెండోసారి వేపుకుందాం. ఇది రెండో వేపు అమ్మ. ఓకేనా? మరి పల్లెటూరులో గట్టా ఉన్న వాళ్ళవి పరిగెత్తుకు వెళ్ళాలంటే టౌన్లోకి వెళ్ళేదాకా ఉంటాడో చుట్టం ఉండడు. మనం ఇలా నేర్చుకున్నాం అనుకో చక్కగా గమ్ముని వేసుకోవడానికి బాగుంటుంది. ఇదిగో వంకాయ ఉడకలేదు అనుకోకుండా లేతగా ఉడికిపోద్ది. నల్ల వంకాయ కదమ్మ ఇది, చక్కగా ఉడికిపోద్ది అన్నమాట. నోట్లో పెట్టుకోగానే కరిగిపోద్ది. ఇదిగో ఉల్లిపాయ కోసుకున్నాను, నిమ్మకాయ, ఇందులో కారం వేసుకుందాం కొద్దిగా. స్టవ్ పెట్టుకుంటే చక్కగా ఉంటుంది అన్నమాట. అందంగా కాఫీ తాగే వాళ్ళకి కాఫీ, టీ తాగే వాళ్ళకి టీయా ఇస్తే ఈ క్లైమేట్లో సూపర్ ఉంటుంది. కొంచెం కారం వేసుకుందాం, బాగుంటుంది. ఇది ఎక్కువ మా మేనల్లుడు పెడతా ఉంటాడు మా ఇంటికి వెళ్తే. ఆడి పేరు మురళి. చక్కగా చేసేస్తాడు మూడు నిమిషాల్లో మాట్లాడి లోపట్లో. వాళ్ళ మేనత్త వెళ్తమే చాలనుకుంటాడు. ఇంకా ప్రేమలు ఉన్నాయమ్మా, ప్రేమలు లేకపోతే కష్టం.
ఓకేనమ్మా. ఇదిగో ఇంట్లో కార్న్ఫ్లెక్స్ అయిపోయినాయిరా, ఏడుశనగ గుళ్ళు వేపాను, కొద్దిగా కొత్తిమీర వేసాను, ఉల్లిపాయ వేసుకున్నాను, కొంచెం కారం వేసుకున్నాను. ఇదిగో నిమ్మకాయ పిండుతున్నాను. నిమ్మకాయ ఇందులో పిండుకున్నా. సరే, నువ్వు చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఉడకలేదు అనుకుంటే చక్కగా ఉడికిపోద్ది అన్నమాట. ఇది కోసిందక్క, అదిగోరా. ఓకే, కాలిపోతున్నాయి, నేను చూపించాలని ఇవన్నీ పెట్టుకున్నా చూపిస్తాను ఉండు బంగారం. ఓకేనమ్మా, ఇదిగో ఇలా పెట్టుకున్నామా. ఇది ఇదిగో ట్రై చేయండి, రాలేదనుకోవద్దు. ఎవరికైనా ఒక్కసారి రెండుసార్లు ట్రై చేస్తేనే వస్తుంది. సేమ్ టేస్ట్ బజ్జీ బండి కట్ట టేస్ట్ వస్తుంది. ఇంకా మనం శుభ్రంగా వండుకుంటాం. అది నాకు ఆడిచ్చిన శనగపిండి ఉంటుంది చక్కగా. అది మనం తినాలనుకున్నప్పుడు గమ్మున మగోళ్ళు ఇంట్లో ఉంటారు కదమ్మా, అది తృప్తిగా తింటారు. టీ అలవాటు ఉన్న వాళ్ళు స్నాక్స్ తింటారు, ఆ స్నాక్స్లో రెండు తిని టీ తాగుతారు. ఓకే బంగారం, అదిగో చూడమ్మా. నచ్చితే అందంగా మంచి మంచి లైక్లు ఇవ్వాలి మీరు. నచ్చిందమ్మా? నచ్చితే అందంగా మంచి లైక్లు ఇవ్వాలి సాయమ్మకి. చక్కగా ఉండేవు సాయమ్మ అని చెప్పి. వంకాయ బజ్జీ ఇంత ఉంటే రుచిగా సూపర్గా ఉంటుంది. చక్కగా తినండి. తిన్నా కామెంట్లు చెప్పండి మీరు వండుకున్నది. మంచి రెసిపీతో ఇలాగే మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళకి చెప్పండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఇలాగే మంచి రెసిపీలతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.